Hello everyone, welcome back to my channel. Hotel స్టైల్లో ఇంట్లోనే సాఫ్టెస్ట్ పూరీలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? రెండు మూడు రోజులు ఉన్నా సరే అదే సాఫ్ట్నెస్ తోటి ఖరాబ్ అవ్వకుండా ఉంటాయి, అసలు పాడవవు. రెండు మూడు రోజుల పాటు చేసుకోవడం కూడా చాలా simple. Let's start the process. ఈ పూరీలు నేను గోధుమ పిండితో చేస్తున్నాను, మైదా పిండితో కాదు. ఒక బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోవాలండి. అలాగే హాఫ్ స్పూన్ చక్కెర వేసుకోవాలి. చక్కెర అండ్ గోధుమ రవ్వ వేసుకోవడం వల్ల పూరీలు మంచి కలర్లోకి వస్తాయి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టేజ్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి, నేను వేయడం మర్చిపోయాను. ఇలా ఒకసారి అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దను బాగా కలుపుకోవాలి. సరే, అన్ని వాటర్ పోస్తే పిండి అనేది లూజ్ అయిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీకి వచ్చేదాకా బాగా కలుపుకోవాలి. నేను ఒక టిప్ చెప్తానండి. పిండి అనేది ఎండిపోకుండా ఉండిపో ఉండడానికి ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకొని అయిపోయింది ఉంటుంది కదా, అది కట్ చేసుకోవాలి. కట్ చేసి పిండిని ఇందులోకి పెట్టేసుకోవాలి. వల్ల దాంట్లో ఉన్న ఆయిల్ కూడా పిండికి బాగా పడుతుందన్నమాట. టెన్ మినిట్స్ పాటు వదిలేయాలి పిండి ముద్దని. తర్వాత మూత తీసి ఆ ప్యాకెట్ నుంచి పిండిని తీసి ఒకసారి బాగా నీట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి బాగా ఒత్తుకోవాలండి. ఇప్పుడు మరొక టిప్, పూరీలు అలాగే సాఫ్ట్గా రావడం కోసం పూరీలు చేసేటప్పుడు పిండిని వాడకండి. పిండికి బదులుగా దాని ప్లేస్లో కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ పూరీలను ఒత్తుకోవాలి. అని నేను చూపిస్తున్నట్టుగా ఆయిల్లో కొంచెం డిప్ చేసి దాన్ని పూరీలాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పూరీలు అనేది కాల్చేటప్పుడు బాగా పొంగుతాయన్నమాట. ఇలానే వన్ బై వన్ అన్ని పూరీస్ని చేసేసుకోవాలి. వీలైతే అన్ని పూరీస్ ఒకేసారి చేసుకొని కాల్చేసుకోవచ్చు, లేదా ఒక పూరి కాల్చిన తర్వాత ఇంకొక పూరి చేసుకొని మరలా కాల్చుకోవచ్చు. వీలుని బట్టి ఎలా వీలైతే అలా చేసేసుకొని కాల్చేసుకోవడమే. ఇలా చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రై కోసం ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని దాన్ని బాగా హీట్ చేసుకోవాలి. బాగా వేడైన ఆయిల్లోకి ఈ పూరీని వేసేసి ఇలా మనం తడుముకుంటూ ఈ పూరీని కాల్చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొంగిందో పూరి. ఇలా ఒకవైపు కాల్చుకోగానే మరొక వైపు టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసేసుకొని దీన్ని కూడా బాగా కాల్చుకోవాలి. విత్ ఇన్ వన్ మినిట్, ఒక హాఫ్ మినిట్లో పూరి అయితే మంచిగా కాలుతుందండి. ఇదే విధంగా అన్ని పూరీలను కూడా చక్కగా కాల్చేసుకోవాలి వన్ బై వన్.
అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ చాలా త్వరగా చేసుకునే సాఫ్టెస్ట్ పూరి అయితే రెడీ. పూరీలు ఏ కర్రీలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. బాంబే చట్నీ, చికెన్, మటన్, ఆలు కుర్మా, పప్పుల్లోకి సూపర్ అంటే super combination puris. So video ఎలా అనిపించింది? మీకు కనుక నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.